అనంతపురం నగరంలోని ఆర్ట్స్ కళాశాల డ్రామా హాల్లో టీచర్స్ డే వేడుకలను ప్రిన్సిపల్ పద్మశ్రీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ మురళీధర్, డాక్టర్ రంగస్వామి, డాక్టర్ దంతకి సుధాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన doctor G. Rajasekhar, doctor G. Ranganatham, doctor M. Akshutananda, doctor K. Vijayalakshmi, doctor M. Prabhakar రావులను ఘనంగా సత్కరించి మొమెంటోలు అందజేశారు. ప్రిన్సిపల్ పద్మశ్రీ మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రాష్ట్రపతిగా దేశానికే పేరు తెచ్చారని, ముఖ్యమంత్రిగా దామోదర్ సంజీవయ్య లాంటి మహానుభావులు ఆర్ట్స్ కాలేజీలో చదవడం గర్వకారణమని తెలిపారు. రాష్ట్రస్థాయిలో ఐదుగురు ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తింపు పొందడం ఆర్ట్స్ కళాశాల గౌరవాన్ని మరింత పెంచిందని ఆమె పేర్కొన్నారు. అదేవిధంగా ముఖ్య అతిథులు తమకు ఆర్ట్స్ కళాశాలతో ఉన్న అనుభవాలను ఈ వేదికలో పంచుకోవడం జరిగింది.
రంగస్వామి సారు సారు ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు నేను పనిచేశాను సార్. కాలేజీకి అటానమీ రావడానికి మీరు కారణమని నాకు తెలుసు. అదేవిధంగా న్యాక్ రావడానికి కారణమని తెలుసు. How to win NAAC grade without raising our B Ps and sugar levels అనేది సార్ నుంచి నేర్చుకోవాలి. ఎవరితో ఏ వర్క్ ఎక్స్ట్రాక్ట్ చేయాలి, కొద్దిమంది చాలా హడావుడి చేస్తారు, నాకు పేరు చెప్పి చాలా హడావుడి చేస్తారు. సార్ ఎటువంటి హడావుడి లేకుండా ప్రొడక్టివ్గా వర్క్ ఎక్స్ట్రాక్ట్ చేశారు. సార్ టైంలో, ఇప్పుడు కూడా మన ప్రిన్సిపాల్ టైంలో, సార్ టైంలో, మురళీధర్ సార్ టైం నేను చూడలేదు, కానీ ఈ ఇద్దరి ప్రిన్సిపాల్స్ టైంలో నేను చూసింది ఏమంటే చేంబర్లో అతి తక్కువ మంది లెక్చరర్స్ ఉండేవాళ్ళు. ప్రిన్సిపాల్ చేంబర్లో తక్కువ మంది లెక్చరర్స్ ఉంటే ఆ కాలేజ్ బాగా పనిచేస్తున్నట్టు లెక్క. లేదంటే ప్రిన్సిపాల్ చేంబర్లో కూర్చొని లెక్చర్స్ సాధారణంగా human tendency, I'm not talking about lecture level, human tendency ఏమంటే ప్రిన్సిపాల్ చేంబర్లో కూర్చొని భజనన్నా చేస్తారు, విభజనన్నా చేస్తారు. వీళ్ళిద్దరి టైంలో భజన లేదు, విభజన లేదు. నిజంగా ఆ విషయంలో వీళ్ళిద్దరికీ రుణపడి ఉండొచ్చు. అండ్ మీ గురించి నాకు ఎక్కువ తెలియదు సార్ మురళీధర్ సార్, ఎందుకంటే because నేను ఇక్కడికి వచ్చే టయానికి మీరు రిటైర్ అయిపోయారు కాబట్టి అంత తెలియదు. And Vijayalakshmi madam highly committed. ఎంత టెన్షన్ పడ్డారంటే మేడం నాకు తెలుసు, మేడం లాస్ట్ డేట్ ఉంది అంటే వెంటనే చాలా టెన్షన్ పడిపోయారు. మళ్ళీ అర్థమైంది మేడంకి టెన్షన్తో పాటు అటెన్షన్ కూడా ఉంది. డాక్యుమెంటేషన్ అనేది ఎలా చేయాలి నేను మేడంని చూసి నేర్చుకున్నాను. మీ ముగ్గురు రాబోయే తరాలకు గురువులుగా ఉంటారని ఆశిస్తూ ఇక్కడ.
For inviting me, again giving me an opportunity to speak on this platform. ఇది చాలా అదృష్టంగా భావిస్తుంటాం. డ్రామా హాల్లో ఫంక్షన్ జరగడము, డ్రామాలో అటువైపు కూర్చోవడంనే గర్వంగా భావించిన రోజుల్లో డయాస్ పైన వచ్చి మాట్లాడేదానికి అవకాశం ఇచ్చినటువంటి స్టాఫ్ క్లబ్కు అండ్ the present principal గారికి నేను మొట్టమొదట నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Respected members on the dais, of the dais, and dear staff members. Actually, the very purpose of today ఏమిటంటే కదా, మనమందరూ join together and let's try to strengthen our alumni association. మన ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ని స్ట్రెంథన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో పద్మశ్రీ గారి మేడంని ఏదైనా ఒక అకేషన్ చూడమంటే ఆమె ఈరోజు అంటే నిన్నటి రోజే జరిగిందాల్సింది ఉపాధ్యాయ దినోత్సవము, కారణాల వల్ల ఈరోజు జరుగుతోంది. సో ఈ సందర్భంగా నేను మరొకసారి మన అధ్యాపకులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Karnataka and in abroad, U S, ఈ యుఎస్లో కూడా వెళ్ళి చాలా చోటు కొన్ని చోట్ల చూసి వచ్చాను. అసలు government will not look after the development of the college, it is the alumni that will look after the strength of the college. Old students కళాశాల అభివృద్ధిలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తారని కంకణం కట్టుకుని మేమే మా చదువుకున్న కళాశాల విద్యార్థుల దగ్గరికి వెళ్ళాం. రెండు నిమిషాలు తీసుకుంటే ఎక్కువ తీసుకోను. ఈ అంశాన్ని ముఖ్యంగా చెప్పాలని నేను వచ్చాను. వెళ్ళి వాళ్ళందరినీ కలుస్తుంటే వాళ్ళలో ఎంత ఆనందం ఉందంటే అండి, you really wonder, sir మన కాలేజీ కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీరు వచ్చారా? అవునండి, ఒక టాస్క్ పెట్టుకున్నాము, ఇట్లా అనుకుంటున్నాము అంటే గో హెడ్ అని ప్రతి ఒక్కరూ కాంట్రిబ్యూట్ చేశారు ఫైనాన్షియల్గా. దాని యొక్క ఫలమే, దాని ఫలితమే ఒక అందమైనటువంటి ఆర్చ్. మీరందరూ ఇప్పుడు సింహద్వారం నుండి వస్తుంటారు కదా, ఈ కళాశాలకు ఒక తోరణంలాగా, చక్కటి తోరణంలాగా కట్టేటువంటి అవకాశాన్ని కల్పించింది అలుమిని అసోసియేషన్.
లో పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో కళాశాల ఏర్పాటు చేసిన తర్వాత ఫిలాసఫీ సబ్జెక్ట్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే ఆ ఫిలాసఫీ మాస్టర్గా లెక్చరర్గా ఇక్కడ వర్క్ చేశాడు మనకు. దరిదాపు ఒక సంవత్సరం రెండు నెలలు మాత్రం అతను పనిచేయడం జరిగింది. దీని తర్వాత వెంటనే మైసూరు యూనివర్సిటీకి ఆఫర్ వస్తే మైసూరు యూనివర్సిటీకి వెళ్ళగలిగాడు. మైసూరు యూనివర్సిటీ నుంచి రాజమండ్రికి వెళ్ళాడు. ఆ తర్వాత భారతదేశ స్వాతంత్రంలో అతను స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి రాష్ట్రపతిగా ఉన్నాడనేటువంటి అంశం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం. మరి ఇవన్నీ ఎందుకు టీచర్స్ డేగా తెలుసుకుంటున్నారన్నది అధ్యాపకులందరికీ కూడా నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
ఎందుకంటే అతను ఒక టీచర్గా ఉంటూ భారత రాష్ట్రపతి పదవిని చేపట్టడం జరిగింది కాబట్టి చాలామంది టీచర్స్ అంతా కూడా అతని దగ్గరికి అయ్యి, అయ్యా ఈరోజు నువ్వు పుట్టినరోజు కదా, ఘనంగా చేయాలనుకున్నాము, మరి ఇక్కడ చేస్తే బాగుంటుందంటే, మనమందరూ టీచర్లు, మనం ఒక ఉన్నత స్థాయి ద్వారా మీ ప్రతినిధిగా నేను రావడం జరిగింది ఇక్కడికి, కాబట్టి మీరు ఈరోజు నుంచి దీన్ని టీచర్స్ డేగా నా డేని జరపండి, నాకు ప్రత్యేకంగా ఏం అవసరం లేదనేటువంటి అంశాన్ని చెప్పి ఆ రోజు నుంచి టీచర్స్ డేగా రాధాకృష్ణన్ గారి ద్వారా పేరు మీద మనం జరుపుతున్నాం. మరి ఇక్కడ అధ్యాపకుల యొక్క ఉపాధ్యాయులకు మరియు బోధిస్తున్నటువంటి అందరికీ కూడా ఒక అవార్డు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కొంతమంది రాష్ట్రపతి ద్వారా బహుమతి కూడా, అవార్డు కూడా తీసుకోవడం జరిగింది నిన్నటి రోజులు అనేటువంటి అంశం మనందరికీ కూడా తెలుసు. విద్యార్థి దశ ఇక్కండి, లెక్చరర్ దశ ఇక్కండి, ప్రిన్సిపల్ దశ ఇక్కండి అనేటువంటి అంశాన్ని, రిటైర్మెంట్ కూడా ఇక్కడే కావడం జరిగింది. కాబట్టి నేను చాలా ఈ కళా కళాశాల మాత్రము రుణపడి ఉన్నానటువంటి. ఎందరో మహానుభావులు అప్పుడప్పుడు ఎక్కడైనా ప్రిన్సిపల్స్ మీటింగ్ ఏర్పాటు చేస్తే నేను గర్వంగా చెప్తుంటా, ఆ రోజు మా కళాశాలలో ఇద్దరు రాష్ట్రపతిని మా కళాశాల నుంచి ఉన్నారు. రాధాకృష్ణన్ గారు అధ్యాపకుడైతే, నీలం సంజీవరెడ్డి గారు స్టూడెంట్గా అక్కడ ఉండడం జరిగింది. అలాంటి గొప్ప కళాశాల మాది అనేటువంటి అంశాన్ని నేను ఈ కళాశాల కీర్తిని చాటి చెప్తూ ఉంటున్నాను అనేటువంటి అంశాన్ని మీ అందరికీ చెప్తున్నాను.
Last of the speakers. So last of the speakers అంటే ఇంతకుముందు చెప్పిన వాళ్ళంతా చెప్పిందంతా కరెక్టే, ఇంకా నేను చెప్పేది ఏం లేదు అని చెప్పేసి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఆ ప్రివిలేజ్ నాకు ఉంది, ఇప్పుడు ఉపయోగించుకుంటాను, కానీ అంత తొందరగా కాదు. దానికి ముందు ఒక రెండు ముక్క ముక్కలు వాళ్ళు చెప్పనివి, చెప్ప నేను చెప్పాల్సినవి రెండు ఉన్నాయి. అవి ముఖ్యంగా అందరికీ నా తరఫున, టీచర్స్కి అందరికీ, ఇక్కడ ఉన్న టీచర్స్కి అందరికీ నా తరఫున టీచర్స్ డే శుభాకాంక్షలు. నాకు నేను ఇక్కడ చదివాను చాలా ఏళ్ల కిందట అని మన మురళీధర్రావు గారు కానీ, పద్మశ్రీ గారు కానీ, లేదా రంగస్వామి గారు కానీ, లేదా మిగతా టీచర్స్ కానీ అంటూ ఉంటే నాకు నా మా సీనియర్ ఒక ఆయన టి రామస్వామి అని D S T department of science and టెక్నాలజీలో సెక్రటరీగా ఉండి రిటైర్ అయ్యారు. ఆయన అన్న మాటలు గుర్తుకొస్తున్నాయి. సుధాకర్, మేము ప్రొఫెసర్ శాంతప్ప గారి ల్యాబ్లో పనిచేసేవాళ్ళం కలిసి. సో ఆయన ఆ విషయాలు గుర్తు చేస్తే ఆయన అన్నాడు, Sudhakar, you are remembering me the Jurassic days of my research అని.
అది ఇక్కడ నాకు గుర్తొస్తుంది. వీళ్ళందరూ నేను సీనియరు సీనియరు అని నన్ను పొడుస్తుంటే నేనేదో పెద్ద ముసలాడైపోయినట్లు అనిపిస్తుంది ఇప్పుడు. కానీ నేను అది ఒప్పుకోను. ముసలితనము, సీనియారిటీ దానికి అంత ఒప్పుకోము. ఎందుకంటే నేను ఇరవై ఐదేళ్లుగా యుఎస్లో, ఎక్కువగా యుఎస్లో, ఆ తర్వాత చాలా కొన్ని రోజులు యూరోప్లో పనిచేసి dis no discrimination of age, gender, caste, colour ఇవన్నీ వాటి గురించి చాలా మా మెదడులో గ్రిల్ చేశారనమాట. ఎందుకంటే వాటి అలాంటివి ఏదైనా ఒక అభియోగం వస్తే, ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాతో పాటు మా కంపెనీ మొత్తం కూలిపోతుంది. అంత తప్పు అనే పని అన్నమాట, అంతటి చేయకూడని పని. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత మన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ మీరు సీనియరు, మీకు నమస్కారము, మీరు పెద్దవాళ్ళు, మీకు గౌరవము అని అంటుంటారు. సో ఇది different cultures, different ways. But ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏమంటే, నేను ఇప్పుడు ఇక్కడి కల్చర్ ప్రకారం మా గురువు గారిని ఒక్క నిమిషం తలుచుకోవాలనుకుంటున్నాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు ఇక్కడికి, కానీ చాలామందికి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. మన ప్రాంతంలో పుట్టి పెరిగి ప్రపంచ విఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త ప్రొఫెసర్ శాంతప్ప. ఆయన ఉరవకొండలో పెరిగారు, అక్కడ స్కూల్లో చదివారు, తర్వాత ఇక్కడ కాలేజీలో చేరారు. కానీ యూనివర్సిటీ ఆఫ్ మెడ్రాస్లో సీటు రాగానే ఆయన అక్కడికి వెళ్ళారు. దాని తర్వాత బనారస్ హిందూ యూనివర్సిటీకి వెళ్ళారు. అక్కడ పీ పీజీ కోర్స్ చేసిన తర్వాత, ఎంఎస్సీ చేసిన తర్వాత యూకేకి వెళ్ళారు. ఇవన్నీ ఎప్పుడు సెకండ్ వరల్డ్ వార్ ముందు. ఇక్కడ మనకు అప్పుడు కాదు కదా, నేను చదువుకునేటప్పుడే జురాసిక్ డేస్లోనే మాకు అమెరికాకి ఎట్లా పోవాలో తెలియదు, యూకేకి ఎట్లా పోవాలో తెలియదు, ఎవరిని అడగాలో కూడా తెలియదు. అటువంటి రోజులు మావే. అయితే మాకన్నా ఒక తరం ముందు వారు ఆయన ఆయన ఇవన్నీ సాధించారు. యూకేలో రెండు పిహెచ్డీలు సంపా చేశారు. రెండు పిహెచ్డీలు చేసి మళ్ళీ ఇండియాకి వచ్చి ఇండియాలో యూనివర్సిటీ ఆఫ్ మెడ్రాస్లో ప్రొఫెసర్గా స్టార్ట్ చేసి, దాని తర్వాత ఇక్కడ మన కాలేజు మన స్కూలు అని చెప్పి ఉరవకొండలో స్కాలర్షిప్లు పెట్టారు, ఇక్కడ స్కాలర్షిప్లు పెట్టారు. ఆయన ఇక్కడ స్కాలర్షిప్ పెట్టినప్పుడు కెమిస్ట్రీలో best student of the award ఉంది కదండి, కెమిస్ట్రీ ప్రొఫెసర్ శాంతప్ప గారి పేరు chemistry the best best student of the award, merit award అని పెట్టినప్పుడు ఆయన నాతో మేము మాట్లాడిన మాటలన్నీ నాకు గుర్తున్నాయి అన్నమాట. సో ఆ స్ఫూర్తితో నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి, నేను అంతకుముందు వచ్చాను రెండుసార్లు, మా ప్రొఫెసర్ గారి స్కాలర్షిప్లు ఎట్లా జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు అని సలీం పాషా వాళ్ళందరితోనూ మాట్లాడి, అప్పటి ప్రిన్సిపల్తో గారితో మాట్లాడి అన్నీ తెలుసుకొని వెళ్ళిన తర్వాత నాకు ఈ కొంచెం తలలో ఒక పురుగు తెలుస్తుందన్నమాట. మా గురువు గారు చేసి చూపించారు, మేమెందుకు చేయకూడదు, నేనెందుకు చేయకూడదు అని. సో ఆ స్ఫూర్తితో నేను ఇక్కడ ఆయన పేరుతో, ప్రొఫెసర్ గారితో పేరుతో బెస్ట్ టీచర్ అవార్డ్ సైన్సెస్లో పెట్టాలని మొదలుపెట్టాం. సో ఇప్పుడు ఈరోజు చూస్తే స్టేట్ స్టేట్ అవార్డు కదండి మీకు వచ్చింది, స్టేట్ స్టేట్ అవార్డు విజయలక్ష్మి గారికి. కానీ ఈమెను మేము first Professor Shantappa best teacher award first candidate was Mister Miss Doctor K Vijayalakshmi. So మేము ఏం చేసినా కూడా కొంచెం మంచి పనులు చేస్తున్నామనే తెలిసిపోతుంది అనమాట, కన్ఫర్మ్ అయిపోయింది.
మీరు ఇచ్చినారు కాబట్టి స్టేట్లో ఇచ్చారు.
ఇంకా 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 నెక్స్ట్ రావాల్సింది నేషనల్ అవార్డు, నేషనల్ అవార్డు
కాదు సార్, జితేంద్ర గారు నెక్స్ట్ స్టేట్ వస్తుంది.
ఆయనకు స్టేట్, దాని తర్వాత నేషనల్ అవార్డు. నిన్ననే మా నైబర్ ఒక ఆమె friend I I M Indian Institute of మేనేజ్మెంట్లో టీచర్గా ఉండి నేషనల్ అవార్డు తీసుకున్నారు. సో ఆమెతో ఆమెతో నిన్న మాట్లాడి ఆమెకు కంగ్రాచులేషన్స్ చెప్పి అక్కడ కొంచెం సెలబ్రేషన్స్ చేసుకొని వచ్చాను ఇక్కడికి. సో ఇక్కడ I'm looking at future national best teacher award candidates. So వీళ్ళే కాదు, మీరందరూ కూడా బెస్ట్ టీచర్స్ కావాలని ఆకాంక్షిస్తూ మీ నుంచి కొందరు స్టూడెంట్స్, అందరూ కాకపోయినా కొందరైనా కానీ సరే స్ఫూర్తి తెచ్చుకొని ఈ కాలేజీకు, ఈ రాష్ట్రానికి, ఈ మన జాతికి స్ఫూర్తి కావాలని మన అనంతపురం ఆణిముత్యాలు లాంటి వాళ్ళు ప్రొఫెసర్ శాంతప్ప గారు.